ప్రభు పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని సమ్ములో మీకు తెలియచేస్తున్నాను. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మొదటి వాక్యం చదివితే, మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి అంటున్నాడు. ఎందుకు హృదయమును కలవరపడనివ్వకుడు అంటున్నాడంటే, ఏ చిన్న విషయం నీ హృదయంలో తలెత్తినా, నీ జీవితంలో తలెత్తినా మొట్టమొదటిగా నొచ్చుకునేది ఏదంటే నీ హృదయమే. కాబట్టి హృదయాంతరంగములను దేవునికి నువ్వు అర్పించి నీ హృదయములో ఉన్న ప్రతి ఒక్క అవయవాన్ని, ప్రతి ఒక్క ఆలోచనను దేవుని చిత్తానికి నువ్వు అప్పగించినట్లయితే నీ హృదయంలో ఉన్న ప్రతి కలవరాన్ని తీసివేయగలడు. ఎందుకు తీసివేయగలడంటే, ఎందుకు కలవరపడనీయకుడు అంటున్నాడంటే, నువ్వు ఆయన బిడ్డగా ఉన్నావు. నీ హృదయములో ఉన్న కలవరమును మొత్తం ఆయనకు నువ్వు సమర్పించినప్పుడు ఆయన నీ హృదయములో ఉన్న కలవరాన్ని మొత్తం తీసివేసి నీ హృదయాన్ని పరిశుద్ధపరిచి, పవిత్రపరిచి, శుద్ధీకరించి నీ హృదయాన్ని అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చగలడు. ఆమేన్.